సలాం నమస్తే Guntur society Guntur got talent show విజేతలకు అవార్డుల ప్రదానోత్సవం అట్టహాసంగా జరిగింది. సలాం నమస్తే Guntur society culture events hope win hospital సంయుక్తంగా Guntur వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో విజేతలకు అవార్డుల ప్రదానం చేశారు. S N G S founder doctor Sama Sultana, doctor నజీరుద్దీన్ల ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఎంఎస్ఎంఈ చైర్మన్ తమ్మారెడ్డి శివశంకర్ పాల్గొని మాట్లాడుతూ చిన్నారుల్లో ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయడానికి సలాం నమస్తే Guntur సొసైటీ చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. ఇస్రో మాజీ శాస్త్రవేత్త చందు సాంబశివరావు మాట్లాడుతూ Guntur వేదికగా సలాం నమస్తే Guntur సొసైటీ సాంస్కృతిక కార్యక్రమాలకు నాంది పలకటం శుభపరిణామమని అన్నారు. మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ మాట్లాడుతూ ఎస్ఎన్జిఎస్ దినదిన అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. ఇందులో భాగంగా Guntur got talent annual trophy A B C D academy నిర్వాహకులు కరీంకి దక్కింది. బిగ్ బాస్ సెలబ్రిటీలు Siri, Kajal, Dhee show Manikanta, doctor Salam, Hopin doctor Sambasivarao, doctor Rahul Reddy, Anand Venkateswararao, Hopin manager Nageswararao తదితరులు పాల్గొన్నారు.
ఉంటారు ప్రొఫెషన్లో. అయినా వీళ్ళకి సమాజానికి ఏదో చెయ్యాలి అని తలంపు, ఆ అంకిత భావాన్ని చూసి ఆ రోజు డాక్టర్ సమా సుల్తాన్ గారికి చెప్పాను, నేను ఖచ్చితంగా వచ్చి తీరుతానండి మీ ఫంక్షన్కి, అప్పుడు నేను గ్యారంటీగా వస్తానని చెప్పి.
ఈ రెండు కవర్స్ మిగిలినవి మేడం, ఈ పేరు పె అదే నెంబరింగ్ పిలిచిన వాళ్ళందరూ ఇచ్చేసాను నేను.
అలాగే ఎయిమ్స్ వీళ్ళ తాలూకా లక్ష్యాలు మనం చూసినట్లయితే మరి ఇద్దరు డాక్టర్లకి ఇది ఎంతో తపన లేకపోతే అన్ని ఆబ్జెక్టివ్స్ పెట్టుకోలేరు. ఎందుకంటే ఇప్పుడు పాట చూశారు, ఆ పాటలో వాళ్ళ సందేశం అంతా కూడా మనకు కనిపిస్తుంది, వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది.
నేను తర్వాత మాట్లాడతాను,
నన్ను బాగా ఆకట్టుకున్నది ఏమిటి అంటే, సమాజంలో ఈ రోజు ఉన్న రుగ్మతలు ఏవైతే ఉన్నాయో, డీ అడిక్షన్ కానీ, లేదు అంటే ఒక పేద పిల్లవాడు పేపర్లు ఏరుకుంటే ఆయన చేత జెండా ఎగరేయించి వాడికి చదువు చెప్పించి మంచి జీవితంలోకి తీసుకొచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో, ఇది ఖచ్చితంగా సమాజానికి ఉపయోగపడేది, సమాజానికి కావాలి. వీళ్ళకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏం చెప్పారో అది వీళ్ళిద్దరూ భార్యాభర్తలు త్రికరణ శుద్ధిగా అమలు చేస్తున్నారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారు ఎప్పుడూ మాట అంటారు, pay back to the society, సమాజానికి తిరిగి చెల్లించు.
నువ్వు సమాజం నుంచి ఎంత లబ్ధి పొందావో ఆ సమాజానికి సామాజిక స్పృహ బాధ్యతతో తిరిగి చెల్లించండి అని అంటారు. నాకు వీళ్ళిద్దరు కనిపించారు స్పష్టంగా. నేను ఎందుకంటే నేను ఒక అంబేద్కర్ వాదిగా వీళ్ళని అంబేద్కర్ సిద్ధాంతానికి అనుగుణంగా నడిచే ఇద్దరు దంపతులు నాకు కనబడ్డారు, doctor Naziruddin and doctor Sama Sultana గారు. అలాగే వీళ్ళు వీళ్ళ ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్లో మీరు గమనించినట్లయితే పది రూపాయలకే వైద్యం చేశారని ఆమె నాకు మొట్టమొదటిసారిగా చెప్పేటప్పుడు నేను చాలా ఆశ్చర్యంగా పోయాను. ఎందుకంటే ఈరోజు ఒంట్లో బాగోలేదంటే కొంతమందికి వరం అయిపోతుంది హాస్పిటల్స్కి. అంత అంత ఎక్స్ప్లోయిటేషన్ జరుగుతున్న ఈ రోజుల్లో పది రూపాయల కంటే మన మంగళగిరి ఎయిమ్స్లో ఉంది, మళ్ళీ ఈ ఇద్దరు డాక్టర్ల హాస్పిటల్లో, హోప్ విన్ హాస్పిటల్లోనే నాకు ఇది కనబడుతుంది, పది రూపాయలకి వైద్యం అన్నది. అలాగే ఇటువంటి కార్యక్రమాలు స్త్రీలకి ఎంఎస్ఎంఈలో వీళ్ళ ముప్పై ఆబ్జెక్టివ్ ఇచ్చారు, అందులో ఆరవ ఆబ్జెక్ట్ ఇది. ఎంఎస్ఎంఈ అంటే ఏమిటి అని అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం చాలా కట్టుబడి ఉంది. ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక ఇండస్ట్రియలిస్ట్, ఒక పారిశ్రామికవేత్తని, ఒక వ్యాపారవేత్తని తయారు చేయాలి. రెండు వేల ముప్పై సంవత్సరం వచ్చేసరికి AndhraPradesh లో ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా ఒక పారిశ్రామికవేత్తని, ఒక వ్యాపారస్తుని తయారు చేయాలన్నటువంటి ఈ ప్రభుత్వం తాలూకు సంకల్పంలో భాగంగా వీళ్ళు మహిళలకి ఎంఎస్ఎంఈలో శిక్షణా కార్యక్రమాలు కూడా చేయడం నాకు చాలా ఆనందం వేసింది.